Mass Tv News కి స్వాగతం. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, గొప్ప సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతిని స్థానిక సూగూరు శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం సర్కిల్ వద్ద మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు, జనసేన పార్టీ కార్యకర్తలు, బీజేపీ పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జ్యోతిరావు పూలేజీ అమర హే, మహాత్మా జ్యోతిరావు పూలేజీ అమర హే, మహాత్మా జ్యోతిరావు పూలేజీ. కొనసాగిద్దాం జ్యోతిరావు పూలే గారి ఆశయాల్ని. మహాత్మా జ్యోతిరావు పూలేజీ అమర హే, జ్యోతిరావు పూలే.
అందరికీ నమస్కారం. ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ఎన్డీఏ కూటమి అయిన బీజేపీ, టీడీపీ, జనసేన ముగ్గురు కలిసి ఈరోజు జ్యోతిరావు పూలే గారి జయంతిని జయంతి కార్యక్రమంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. అణగారిన వర్గాలు, మహిళల అభ్యున్నతి కోసం పద్దెనిమిది వందల దశాబ్దంలోనే ఆయన ఎనలేని సేవలు అందించి అంటరాని తనాన్ని నిర్మూలించడానికి కోసం ప్రయత్నం చేసిన మహానుభావుడు. అలాంటి వ్యక్తిని తలుచుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే రాబోయే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిలో భాగంగా మన హిందూపురానికి సంబంధించి బీజేపీ, జనసేన బలపరిచిన టీడీపీ అభ్యర్థి శ్రీ నందమూరి బాలకృష్ణ గారికి అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ ఆయన గెలుపు కోసం భారతీయ జనతా పార్టీ అన్ని విధాలా కృషి చేస్తూ ఈ ఇప్పటివరకు ఎప్పుడు రానంత మెజార్టీతో ఆయన గెలిపించడానికి కోసం ప్రయత్నం చేస్తామని తెలియజేయడం జరిగింది. Thank you.